హే గాయ్స్, మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో ఈరోజు ప్రాసెస్ ఏంటో చూద్దాం. సో ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో అన్నీ మెన్షన్ చేస్తాను, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందు ఒక బాండీలో నూనె వేసి వేరుశనగ అనేది వేగాలి. వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి అవి కూడా రెడ్గా అయిన తర్వాత మనం మిక్సీ అనేది తీసుకుని అందులోకి షిఫ్ట్ చేసుకున్నాక పసుపు, వెల్లుల్లిపాయ, లవంగం, అల్లం, యాలక్కాయ, చింతపండు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టింది ఇలా ఉండాలి, పొడుములా ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం ఉల్లిపాయలు అనేది వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టింది మొత్తం కూడా వంకాయలో మనం స్టఫ్ కింద పెట్టుకోవాలి. గుత్తి వంకాయకి స్టఫ్ కదా పెడతారు, అలా స్టఫ్గా పెట్టేసుకుని అరేంజ్ చేసుకోవాలి ముందుగా. మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా కొన్ని ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి కొంచెం కారం, అలానే కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, సాల్ట్, అలానే కొంచెం వాటర్ కూడా వేసి మిక్సీ అనేది పట్టుకోవాలి. సో ఇది అనేది మనం లాస్ట్లో యూజ్ చేస్తాం ఈ మిక్స్ అనేది. సో మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గుత్తి వంకాయల్ని ఒక బాండీలో, నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను. సో కుక్కర్లో నూనె వేసి కాగిన తర్వాత గుత్తి వంకాయలన్నీ కూడా ఫస్ట్ కొన్ని వేసాను. కొన్ని వేసిన తర్వాత దాన్ని కుదుపుకోవాలి. మనం గరిటతో కలిపితే ఏంటంటే విరిగిపోతాయి. సో మనం కదపాలి, గిన్నెని కదుపుతూ ఉంటే ఆటోమేటిక్గా అవి కదులుతాయి. కదిలినప్పుడు మిగిలినవి కూడా వేసేసి ఒకసారి మళ్ళీ కలుపుకొని లిడ్ అనేది పెట్టేసేయాలన్నమాట. సో ఇది మనకి మసాలా అవి తినని వాళ్ళకి బాగా నచ్చుతుంది. సో 15 మినిట్స్ అయిన తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేస్తే ఇలా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత చూసారు కదా, నేను ఎక్కడా కూడా గరిటె అనేది యూజ్ చేయలేదు, గిన్నెతోనే కదుపుతున్నా. మీరు కూడా ఇలానే చేయండి. సో అప్పుడు మనకి ముక్క అనేది విరగదనమాట. సో మనం సెకండ్ టైం మిక్స్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది లాస్ట్లో వేసేసి కొంచెం వాటర్ అనేది కూడా యాడ్ చేసి పైన వేసేసి లిడ్ అనేది క్లోజ్ చేసేయండి. ఒక 15 మినిట్స్ తర్వాత మీకు గుత్తి వంకాయ కూర అనేది ఈజీగా రెడీ అవుతుంది. Okay then, bye.